olympics లో ఇండియాకు షాక్ తగిలింది. భారత మహిళా రెజ్లర్ల వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడవేశారు. ఓవర్ వెయిట్ కారణంగా ఆమెపై వేటు వేశారు. వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని అనర్హతగా ప్రకటించారు. నిన్ననే సెమీస్లో విజయం సాధించి ఫైనల్కు అర్హత సాధించారు వినేష్. olympics లో ఇండియాకు షాక్ తగిలింది. భారత మహిళా రెజ్లర్ల వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడింది. ఓవర్ వెయిట్ కారణంగా ఆమెపై వేటు వేశారు. వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని అనర్హతగా ప్రకటించారు. నిన్ననే సెమీస్లో విజయం సాధించి ఫైనల్కు అర్హత సాధించారు వినేష్. olympics లో ఇండియాకు షాక్ తగిలింది. భారత మహిళా రెజ్లర్ల వినేష్ ఫోగట్పై అనర్హత వేటు పడింది. ఓవర్ వెయిట్ కారణంగా ఆమెపై వేటు వేశారు. అలాగే వంద గ్రాముల బరువు ఎక్కువగా ఉందని అనర్హతగా ప్రకటించారు. నిన్ననే సెమీస్లో విజయం సాధించి ఫైనల్కు అర్హత సాధించారు వినేష్. దీనికి సంబంధించి మన సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు.
సౌజన్య, గుడ్ ఆఫ్టర్నూన్. పతకం గ్యారంటీ అని దేశం అంతా కలలు కంటున్నటువంటి వేళ నిజానికి వినేష్ ఫోగట్ కు ఒక భారీ ఎదురు దెబ్బ అని చెప్పాలి, భారతదేశానికి భారీ ఎదురు దెబ్బ అని చెప్పాలి. సో నిజానికి వినేష్ ఫోగట్ ఒక అంటే గెలిచి ఓటమి పాలయ్యి తను మళ్ళీ తన తలరాతను తానే మార్చుకొని ఒక శివంగిలా దూకిందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. రెండు వేల పదహారులో రియో olympics లో గానీ, రెండు వేల ఇరవైలో జరిగినటువంటి టోక్యో olympics లో గానీ వినేష్ ఫోగట్ నిష్క్రమణకు గురవడం జరిగింది. రెండు వేల పదహారులో క్వార్టర్స్ లో క్వార్టర్ ఫైనల్లో మోకాలి గాయంతో అప్పుడు వినేష్ ఫోగట్ నిష్క్రమణకు గురయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో జరిగినటువంటి టోక్యో ఓటమిలో కూడా ఆమె ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత బ్రిజ్ భూషణ్ ఎవరైతే ఎంపీ ఉన్నారో మహిళ అంటే ఆటగాళ్లను, రెజ్లర్స్ ని లైంగికంగా వేధిస్తున్నారంటూ తన పైన తిరుగుబాటు జెండా ఎగరేసి జంతర్ మంతర్ దగ్గర దీక్ష చేసి ఎట్ ఎనీ కాస్ట్ అనని ఆ పదవి నుంచి తొలగించడంలో వినేష్ ఫోగట్ సక్సెస్ అయిందని చెప్పాలి. అంతేకాదు, తన పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయించేటువంటి ఒక తిరుగుబాటు జెండా ఎగరేసింది. ఆ తర్వాత ఏడాదిన్నర వరకు కూడా ఆటకు దూరమైంది. ఎన్నో గాయాలు, ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాల తర్వాత మళ్ళీ సంవత్సరంన్నర తర్వాత ఈ అమ్మాయిని అంటే వినేష్ ఫోగట్ మళ్ళీ ఎక్కడైతే తలదించుకుందో అక్కడే తలెత్తుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతున్నటువంటి paris olympics లో సెమీస్ ఫైనల్లో కూడా గెలవడం జరిగింది. ఇక ఫైనల్లో పతకం గ్యారంటీ అనుకునేటువంటి టైంలో వినేష్ ఫోగట్ పైన వేటు పడింది. మహిళలకు సంబంధించినటువంటి యాభై కిలోల వెయిట్ సంబంధించిన ఏదైతుందో వంద గ్రాములు ఎక్కువగా ఉంది అన్నటువంటి కారణంతో వినేష్ ఫోగట్ ను olympics నుంచి నిష్క్రమించడం జరిగింది. paris olympics లో ఫైనల్ చేరినటువంటి రెజ్లర్ వినేష్ ఫోగట్ పైన అనర్హత వేటు పడ్డట్టు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ప్రకటించింది. యాభై కిలోల విభాగంలో పోటీ పడుతున్నటువంటి ఆమె అంతకంటే వంద గ్రాములు ఎక్కువగా ఉంది అంటూ కూడా చెప్పడం జరిగింది. నిన్న రాత్రికి రెండు కేజీస్ ఎక్కువ బరువున్న ఆమె నైట్ నిద్రపోకుండా జాగింగ్, స్కిప్పింగ్ చేశారని, అయినా కానీ వంద గ్రాముల బరువు ఎక్కువ ఉన్నారని olympics వర్గాలు చెప్తున్నాయి. దీంతో ఇక మెడల్ వస్తుందేమో అనుకుంటున్నటువంటి ఆశలన్నీ కూడా గల్లంతయ్యాయని చెప్పాలి. సో ఇదొక చేదు వార్త అని చెప్పాలి వినేష్ ఫోగట్ అభిమానులకు కానీ. సో భారత్ ఒలింపిక్ అసోసియేషన్ తీసుకున్నటువంటి నిర్ణయం paris olympics లో ఆమెకు జరిగినటువంటి ఈ ఎదురు దెబ్బ ఏదైతే ఉందో, బట్ కొన్ని విషయాలు మాత్రం నిజానికి సీరియస్ గా మాట్లాడాలి. వినేష్ ఫోగట్ ని పోలీస్ దెబ్బలతోటి అణచివేయడం జరిగింది. తన దేశంలోనే రోడ్ల పైన సొంత దేశంలోనే ఈడ్చుకెళ్లారు. అట్లాంటి వినేష్ ఫోగట్ ఇప్పుడు ప్రపంచాన్ని గెలుస్తోంది, చివరికి మెడల్ సాధిస్తుంది. పోరాటంలో ఎక్కడా తగ్గని వినేష్ ఫోగట్ ఒక శివంగిలాగా దూకింది. భారత అభిమానులందరికీ కూడా మెడల్ తీసుకొస్తుంది, ఒక శివంగిలాగా కొట్లాడుతుంది, రెజ్లింగ్ ఆడుతుంది అన్నటువంటి ఒక భావన మాత్రం అందరిలో కలిగింది. ఆమె ఆడుతున్నటువంటి ఆ విధానం చూస్తే ఒక వినేష్ ఒకటే కాదు, దేశంలోని మహిళలందరూ కూడా ఒక పోరాటం చేస్తున్నట్టుగా ఒక చిత్రీకరణ మాత్రం భారతదేశంలో జరిగిపోయింది. గత ఇరవై నాలుగు గంటలుగా సోషల్ మీడియా మొత్తం కూడా వినేష్ ఫోగట్ పైనే ఉంది. ఇక ఈసారి పతకం గ్యారంటీ అంటూ కూడా ఒక ఒక వార్త మాత్రం దేశవ్యాప్తంగా ఉంది. ఇట్లాంటి నేపథ్యంలో వినేష్ సాధించినటువంటి ఘనత ఇది అంటే కేవలం ఒలింపిక్ మాత్రమే కాదు, అంతకు మించి ఉంటుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. కేవలం అంటే ఆటలోనే కాకుండా బయట ఆమె ఎదుర్కొన్నటువంటి అవమానాలు, బాధలు, కన్నీళ్లు ఎన్నో కూడా ఈరోజు ఆమె గెలుపు వెనక ఉన్నాయి అంటూ కూడా ఒక కీర్తించడం జరిగింది. సో ఏడాదిన్నర ముందు ఆమె ఈ పథకం గెలుచుంటే మాత్రం ఒక ప్లేయర్ గానే ఆమె గొప్పతనం కనిపించేది. బట్ ఇప్పుడు మాత్రం అన్ని వినేష్ ఫోగట్ కు అంత ప్రతికూలటువంటి పరిస్థితులే. ప్రభుత్వం వినేష్ ఫోగట్ మధ్యలో ఒక యుద్ధ వాతావరణమే ఉంది. సో అట్లాంటి పరిస్థితులను దాటి ఇప్పుడు గెలుపుకు చేరువవుతున్నటువంటి క్రమంలో చాలా సవాళ్లను ఎదుర్కొని పథకం వస్తుంది అనుకుంటున్నటువంటి క్రమంలో ఈ రోజు వినేష్ ఫోగాట్ కు జరిగినటువంటి ఈ నిష్క్రమణ ఏదైతే ఉందో నిజానికి ఇది దేశం మొత్తం కూడా బాధపడుతున్నటువంటి అంశం. ఆమె మెడల్ ఆశలు గల్లంతయ్యాయి. వినేష్ ఫోగాట్ పైన అనర్హత వేటు పడింది. సో ఎన్నో పథకాలు రావడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక రెజ్లర్స్ అందరూ కూడా బహిరంగంగానే జంతర్ మంతర్ దగ్గర గతంలో పోరాటం చేసినటువంటి బ్రిజ్ భూషణ్ సంబంధించి లైంగిక వేధింపులు చేస్తున్నారంటూ పోరాటించిన సందర్భాలు చూసాం. ఎన్నో అవమానాలు పడ్డారు, ఎంతో మంది చంపేస్తామని బెదిరించారు, లాఠీ దెబ్బలు తిన్నారు, అవార్డులను వెనక్కిచ్చేటువంటి పరిస్థితులు రావడం, గంగా నదిలో పాడేస్తామంటూ కూడా గెలిచిన పథకాలన్నీ కూడా పడేసేందుకు సిద్ధం కావడం, ఇవన్నీ కూడా ఒక రకంగా దేశాన్ని మొత్తం కుదిపేసిందనే చెప్పాలి. సో ఇవన్నీ వినేష్ ఫోగాట్ ఆవేదన, ఆవేదనలోంచి సంవత్సరంన్నర తర్వాత ఎన్నో పరిస్థితుల్ని ఎదుర్కొని, ఎన్నో లైంగిక వేధింపులను ఎదుర్కొని ఆ బ్రిజ్ భూషణ్ పైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయించి ఇప్పుడు చాలా గాయాల తర్వాత ఒక పెద్ద సవాల్ని ఎదుర్కొంటూ దేశం మొత్తం కూడా బ్రిజ్ భూషణ్ వైపు చూసేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. మరి ఇట్లాంటి నేపథ్యంలో చాలా అంటే కొన్ని కొన్ని ఆరోపణలు కూడా వచ్చాయి. సెలక్షన్ ట్రయల్ కు హాజరు కాకుండా సీనియారిటీ ద్వారా అడ్డదారులు వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది వినేష్ ఫోగాట్ అంటూ కూడా చాలా విమర్శలు వెంటాడే ఆమె చుట్టూ. ఈ మనోవేదన ఎంత వెంటాడినా గానీ వినేష్ ఫోగాట్ ఎక్కడా వెను వెనక్కి తిరగలేదు, మళ్ళీ అంతే పట్టుదలతో నిలబడింది. కెరీర్ ఆరంభం నుంచి యాభై మూడు కేజీల కేటగిరీలోనే పోటీపడ్డ ఆమె తప్పనిసరి పరిస్థితుల్లో యాభై కేజీలకు మళ్ళీ మారాల్సి వచ్చింది. రెజ్లింగ్ లో ఇలా కేటగిరీ మారడం, అందులోనూ తక్కువ బరువుకు మారి రాణించడం అంతే సులువేం కాదు. ఎందుకంటే ఆడపిల్లలకు వెయిట్ అనేది హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. ఏ నెలవారీ పరిస్థితులను బట్టి, తీసుకునే డైట్ ని బట్టి చాలా మార్పులు చేర్పులు శరీరాల్లో జరుగుతూ ఉంటాయి ఆడపిల్లలకు. సో అట్లాంటి నేపథ్యంలో ఒక ఆడపిల్ల అయ్యుండి ఈ యాభై కేజీలకు మారాల్సి రావడం నిజానికి కొంత గర్వంగా గొప్పగా చెప్పాల్సినటువంటి విషయమే. అందులోనూ తక్కువ బరువులోకి మారి అందులో ఒలింపిక్ స్థాయి వరకు వెళ్లి సెమీస్ వరకు కొట్లాడేటువంటి పరిస్థితి రావడం కూడా అంత సులువైనటువంటి విషయం ఏం కాదు. కానీ ఎక్కడైనా నెగ్గాల నెగ్గగలనటువంటి పట్టుదల ఏదైతే ఉందో తనను నడిపించ నడిపించేదిగా ఉంటుంది అంటూ వినేష్ ఫోగాట్ ఒక ఒక సందేశం మాత్రం ఇచ్చిందనే చెప్పాలి. రెండు వేల పదహారులో మొదటిసారి రియోలో జరిగినటువంటి olympics లో వినేష్ క్వార్టర్ ఫైనల్ వరకు చేరినా గానీ ఆ రోజు చైనా రెజ్లర్ తో జరిగినటువంటి బౌట్ లో ఎడమకాలు విరిగి చాలా కన్నీటి పర్యంతం అయ్యారు. స్ట్రెచర్ పైన బయటకు తీసుకుపోవాల్సి వచ్చింది. కాలు చాలా తీవ్రంగా ఎముక విరగడం జరిగింది. రెండు వేల ఇరవైలో జరిగినటువంటి టోక్యో ఒలింపిక్ సమయంలో కూడా అద్భుతమైనటువంటి ఫామ్ తో అడుగు పెట్టినా గానీ క్వార్టర్ ఫైనల్లోనే ఓటమికి ఎదురైంది. మళ్ళీ దీనికి తోడు ఆ టీం యూనిఫామ్ ధరించలేదన్నటువంటి ఒక కారణాన్ని కూడా చూపించారు. గేమ్ విలేజ్ బయట ఉందని, భారత సహచరులతో కలిసి సాధన చేయలేదని క్రమశిక్షణ చర్యలు ఉంటాయి తీసుకుంటా ఉంటూ కూడా ఫెడరేషన్ పైన అప్పుడు సస్పెన్షన్ కూడా విధించడం జరిగింది. సో ఇవన్నీ జరిగిన తర్వాత మళ్ళీ ఆటలోకి అడుగు పెట్టినా గానీ ఏదైతే యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ అంటే ఏసీఎల్ గాయంతో చాలా దెబ్బ పడింది.
Right
అట్లాంటి ఆమె సర్జరీ చేసుకొని మళ్ళీ కోలుకొని ఈ స్థాయి వరకు వచ్చి ఇక్కడ ఒక దేశానికి స్ఫూర్తిదాయకంగా నిలిచినటువంటి వినేష్ ఫోగట్ కు ఈ రోజు జరిగినటువంటి ఈ నిష్క్రమణ ఏదైతే ఉందో అది కొంత బాధాకరమైనటువంటి విషయమే Soujanya.
Right right thank you Srikanth.